ఇక్కడ గొడిగే.
నీకు వర్షం వస్తుందేమోనని.
సరే సర్లే, ఎక్కడైనా పెట్టు. రామ రామ. ఏయ్, ఇక్కడ కాదు అక్కడ. రామచంద్ర. అయ్యయ్యో, ఏమిట్రా ఈ తలతిక్క పనులు?
చూడలేదు.
సర్లే, బిడ్డ పూర్తిగా తడిసిపోయాడు, ఏమనుకోకమ్మా.
పర్వాలేదు.
చాలే.
అయితే రేపటి నుంచి నీళ్లు కూడా పోయాను.
ఒరే, ఇదంతా నా కోసం అట్రా, నీ కోసం కాదు. ఏది చేసినా భక్తితో చెయ్యాలయ్యా.
అయితే ప్రసాదానికి వెళ్ళినా?
వెళ్ళు.
ఓం రాజాతిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
చూడు,
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఇంకా నైవేద్యం కాలేదురా.
నేను చూస్తున్నానులేండి, మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు. తీసుకోండి. నాకు లేదనా? నేను మళ్ళా అడిగితే ఇస్తారు. ఈ గుడి మాకు బాగా తెలుసు. నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా. తీసుకోండి, తీసుకోండి.
తీసుకోమ్మా. అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్లే ఉత్సవ విగ్రహం లాంటి వాడు. పుణ్యమే. రాజమ్మ, ఆ అమ్మాయి ఎవరో తెలుసుగా, మన చలపతి చెల్లెలు లలిత.
అలాగా, నేను గుర్తుపట్టలేదు.
నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా, ఏమనుకోకు. ఏమిటో మనిషికొక చింత పెడతాడా దేవుడు. గంగిగోవులాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదినెలా దొరికిందో.
వస్తానండి.
పదమ్మా. చూడమ్మా, ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు. ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి. నేను ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నానంటావు? కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది, కొడుకు కోడలు పోయారు. చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడుకి దెబ్బ తగిలి నా మనవడు ఇలా అయిపోయాడు. ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటావు? నా మీద ఆధారపడ్డవాడి కోసం, నా మనవడి కోసం. భగవంతుడా, వాడి బుద్ధి పెంచకపోతే పోయే ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు. చెప్పింది చేసే పట్టుదల, దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను.
అమ్మా స్కూల్కి వెళ్ళొద్దు.
చాదస్తం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి, నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచో, మెట్లు కడిగో, ఇంత సేవ చేసుకో. అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా. ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని.
ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు పంపుతోందంటే ఆ వదిన గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తోందో ఆలోచించు.
అగో, నీ ఇష్టం వచ్చినప్పుడు అలా రావడానికి పోవడానికి ఇది ఏమన్నా ఇదనుకున్నావా? తీ గుంజీలు.
ఏదో పొరపాటు అయిపోయింది, రేపటి నుంచి వాడి టైంకి వచ్చేస్తాడు.
రేపటి సంగతి రేపు చూద్దామమ్మా. ఈ క్లాస్ అయ్యేదాకా గుంజీలు తీయవేద్దావా అని, అప్పుడు కానీ రోగం కుదరదు. ఒరే ఒరే, ఏమిట్రా ఇది?
మీరు క్లాస్ అయ్యేదాకా తీగుంజలు తీయండి.
వాడికి నాకు సామ్యం ఏమిట్రా? వాడు తప్పు చేశాడు, తీయొద్దు.
మీరు తప్పు చేశారు.
నేనేం చేశాను?
వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీగుంజలు తీయమనడం తప్పు కదా. ఆపద్దు ఆపద్దు,
రే, ఎందుకు ఆలస్యమైంది?
నువ్వు తీయొద్దు.
ఏమ్మా, ఎందుకు ఆలస్యమైంది?
వాళ్ళ వదిన బాగా చూసుకోకపోతే గుడికి తీసు నిజమే కదా, గుడికి తీసుకెళ్లి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం.
ఏమండి?
అన్ని మెట్లు ఎక్కి దిగాలంటే ఆలస్యం అవుదా? అవుతుంది.
ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా.
అంతే, ఆపు ఆపు. మాస్టారు, రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి.
అట్టాగే లేరా, వెళ్ళు వెళ్ళు. నీ పేరేమిట్రా?
బాలసుబ్రహ్మణ్యం.
బాలసుబ్రహ్మణ్యం.
తెలిసిందిలేండి, మీ పేరు లలిత, నా పేరు చెప్పను వీర వెంకట సత్య శివసుందర రామయ్య. మీ పేరులో మూడు అక్షరాలే లలిత, నా పేరులో ముగ్గురున్నారు. వీర వెంకట సత్య అన్నవరం స్వామి, శివ నేను, సుందరరామయ్య మా తాతయ్య. మరి మీ పేరులో ఎవరున్నారు?
ప్రస్తుతానికి నేను, మా బాబే.
ఇలా సహాయం చేస్తే పుణ్యం, కానీ మొగాళ్ళు మాత్రమే చేయాలి. ఇది మా నానమ్మ పాడేది.
ఏమిటి చెప్పండి?
శివుడవో మాధవుడవో.
ఎవరని నిర్ణయించేదిరా మిమ్మల్ని, ఎవరని నిర్ణయించేదిరా?
మీకు సంగీతం బాగా వచ్చనుకుంటానే.
మీకు తెలిసిన చోట రెండు మూడు సంగీతం పాఠాలు ఇప్పించకూడదు. పాఠానికి వంద రూపాయలు ఇచ్చినా నా బ్రతుకు గడిచిపోతుంది.
ఏమిటి ఏమిటి అప్పుడే ఆవలింతలు?
పెళ్లినాడు హోమం చుట్టూ తిరుగుతుంటే పురోహితుడు చెప్పాడు కాబట్టి తిరుగుతున్నారనుకున్నాను. తెల్లవార్లు మంచం చుట్టూ కూడా అలాగే తిరుగుతారని నాకేం తెలుసు? పాడుగాను బుద్ధి.
తిరుగుతున్నానంటే ఏ కోణంలో చూస్తే నువ్వు అందంగా ఉంటావో చూస్తున్నా.
నా అందం చూడటానికి ఈ జన్మ సరిపోతుంది, నా కడుపు పండటానికి మరో జన్మ పడుతుంది.
పడితే పట్టని ఏమిటి, అన్ని జన్మలకి నేనే నీ మొగుణ్ణి.
మావయ్య,
రీ రే రే రీ, కిటికీ దిగు దిగు, అలా చూడకూడదు రాత్రిపూట.
ఏమిటయ్యా రా.
మధ్యలో వాడెందుకే, నువ్వు కూర్చో, నువ్వు వెళ్ళరా, వెళ్ళు. ఇవ్వు. ఏమిట్రా, ఏమిటి గొడవ?
అర్జెంటుగా నాకు వంద కావాలి.
వంద లేదు కింద లేదు నీ బొంద, పోయి పడుకో.
ఇస్తే గాని నేను ఎళ్లను, పడుకోను.
చేతులు విరక్కొడతాను, అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు.
అల్లుడు
ఏమిటండి మీరు కిటికీ?
అది కాదయ్యా, ఇందాకడేదో నిన్ను అడిగినట్టున్నాడు, నువ్వేమో కాదన్నట్టుకున్నావు, అందుకన్నాడు కొరడా ఇచ్చుకొని రక్తాలు వచ్చేలా కొట్టుకు చేస్తున్నాడు.
చావనివ్వండి, నేను లొంగను.
అయితే నేను ఈ ఘోరం చూడలేను, నేను ఇప్పుడే గోదాట్లో దూకు చేస్తా.
ఉండు నాన్న, నీతో పాటు నేను కూడా తూగి చచ్చిపోతాను.
ఆగు, పగలు లేదు రాత్రి లేదు, ఒకటి ఈతర పోటీలు ఇద్దరికి.
రాముడు చూడాడు ఎలా కొట్టుకు దిగిపోతున్నాడు. అయినా ఆడు అడిగింది లచ్చలా కోట్ల ఓ కొంద.
మీకు వందలాగా కనిపిస్తున్నాడు మీ బొంద. ఇలా పదిసార్లు పది వందలు ఇస్తే ఎన్ని వందలు అవుతాయి నా బొంద? ఇలా ఇప్పటికిప్పుడు కావాలంటే చిల్లర ఎక్కడి నుంచి తీసుకోవాలి వాడు బొంద?
ఇదిగో బాబు వందా. అలా కొట్టుకోకూడదమ్మా.
ఉత్తు తరుపులే, ఆడేం చెయ్యడు పాపం. కానిరే, ఇంత గొడవ చేసి వంద రూపాయలు ఇచ్చుకున్నావు కదా, దేనికి?
సంగీతం నేర్చుకోవడానికి.
అందులో సగం నేను నేర్పుతా. ఏం సగం ఇస్తే సగమే నేర్పుతానేనా? మరి
మీకిస్తే ఆవిడకి సహాయం చేసినట్టు ఎలా అవుతుంది?
ఆవిడెవరు?
లలితమ్మ గారు.
అదా సంగతి. బాగుందిరా. కానిరే, ఓ పెద్ద పేరున్న దర్జీ దగ్గరికి సీటీ గుడ్డ అట్టుకెళ్ళి మంచి కోటు కుట్టమంటే బాగోదు. అట్టగే బాగా శాస్త్రం తెలిసిన మనిషి దగ్గరికి వెళ్ళి నీ లొల్లాయి పదాలు పాడే కంఠంతో సంగీతం నేర్పమంటే చచా, దానికి రాగం తానం స్థాయి ఎన్నుండాల. అసలు గొంతుకి ఏ స్థాయిలో ఇప్పుడా జమ్ములు నిలబడిపోవాల. అప్పుడు ఆవిడ ఏమైనా నేర్పినా నువ్వేమైనా నేర్చుకున్నాను.
నిద్రపోతున్నావేమిట్రా, ఊకొట్టడం లేదు?
నాయనమ్మా,
ఏమిట్రా?
చలపతి గారు లలితమ్మ దగ్గర ఒక పాట పాడాను. అది విని ఆమె ఏడుస్తూ వెళ్ళిపోయిందేమిటే?
ఏం పాట పాడావురా?
సీతమ్మ వారి వనవాసం లేదు.
మరి ఇంకేం, సీతమ్మ వారి కథ అంటేనే కష్టాల తోరణం. ఎంతటి ఆదిలక్ష్మి అయినా ఆడజన్మ ఎత్తేసరికి అగచాట్లు తప్పలేదు. ఏ కష్టాలు ఆమె గుండెల్ని తాకాయో, తన బాధల్ని గుర్తుకు తెచ్చాయో. పిచ్చి తల్లి ఏడుస్తూ వెళ్ళిపోయి ఉంటుంది.
అంటే ఆవిడ చాలా కష్టంలో ఉందా నానమ్మ?
కష్టాలు కాక మరేమిట్రా, చిన్నతనంలోనే భర్త పోయాడు. అత్త మామలా ఆదరించలేదు. గతి లేక అన్న పంచం చేర్చి ఆ వదిన తాటకిలా కాల్చుకు తింటుంది. ఏమిటో చస్తే గాని రాబందులు ముట్టవు. కానీ ఈ బంధువులున్నారే, కాస్త పరిస్థితి చేయిజారితే బతికుండగానే పీక్కు తింటారు.
అంటే ఆవిడ అలా కష్టాలు పడాల్సిందేనా?
అందుకే ఏదైనా దారి చూపించమని ఆ భగవంతుడిని వేడుకోమన్నాను. ఆ గుడి ప్రాంగణం తుడుచు, ఆ మెట్లు కడిగు, ఇంత సేవ చేసుకుంటే మంచి జరుగుతుందని చెప్పాను. చదువుకున్న పిల్లలు, మనకున్న నమ్మకాలు వాళ్ళకుంటాయా?
ఏమిటి ఇంత పొద్దున్నే వచ్చారు?
మెట్ల పూజకి
మెట్ల పూజగా?
రండి.
అరే ఏమిటిది?
ఇంకాస్త మెట్లే వచ్చేసాం. అదిగో గుడి. మీకు ఎక్కువ కష్టాలు కదండి, అందుకని అన్ని మెట్లకు పూజ చేయటం మంచిది. నేను సహాయం చేస్తానుగా, రండి.
అబ్బాయి చలపతి, మొన్న నువ్వు నాకు శతం ఇచ్చావు, వంద నా బొంద. అది ప్లేడర్కు మాస్తా పంటి కింద కూడా రాలేదు. ఇప్పుడు మరో పంచ శతం కావాలి, ఐదు వందలు.
ఐదు వందలు కాకపోతే వెయ్యి ఇవ్వచ్చు, కానీ ఆయన కేసు కూడా సరిగ్గా వినలేదే.
విండాయా? పెట్టలేదుగా. ఎద్దుకు మేత, ప్లేడర్కు ఫీజు పనికి ముందే పెట్టాలి. నువ్వు వెళ్ళి పంచశతం పట్టరా, ఐదు వందలు, అప్పుడు వింటాడు. వెళ్ళు.
ఇంకా చూడు, ఈ కేసుని గానుగా తిప్పినట్టు తిప్పేస్తాను.
బాబు, ఆయన అసలే గంతలు కట్టిన గానుగెద్దు, అక్కడికక్కడే తిప్పేసి ముంచేయగలడు.
నాకేం వినపట్టం లేదు, నీ నోటికి వచ్చినట్టు నువ్వే వాక్కు.
తవరు చదువుకున్నారు, మధ్యలో ఈ దళారిగాళ్ళు ఎందుకండి బాబు?
ఇదిగో నువ్వు నోరు మోస్తావా? నువ్వు వెళ్ళవయ్యా.
అమ్మా బట్టలు
ఆ వేస్తాలే. ఇదిగో ఏమేవు, కొబ్బరికాయ ఉంది కదా అని నెత్తికేసి రుద్దుకుంటే కొబ్బరి నువ్వు రాసుకున్నట్టు కాదు, చుట్టూ రాలిపోయి పుర్రెకి పుండు పడుతుంది. ఏమిటే
ఉతుకుదామని.
ఇది ఉతికింది. అలాగే చదువు ఉంది కదా అని ప్లేటర్ దగ్గరికి వెళ్తే చాలదు, నాలాంటి అనుభవజ్ఞుడు పేచీ ఏమిటో విప్పి చెప్పి ప్లేటర్ గారి గోచి బిగించాలి. అప్పుడు ఆయన వెనక ముందు చూడకుండా కేసు వాదించి అవతల పారేస్తాడు.
ఎవరినో ఉద్ధరించడానికి ప్లేడర్లు, కోర్టులు, వారికి ముడుపు చెల్లించడానికి ఇంట్లో ఉన్నదంతా దానాలు ధర్మాలు. నాకున్నదే ఒక గొలుసు, నేనివ్వను.
అదే లలిత నీ అక్కయ్యో చెల్లెలో అయితే ఇలాగే మాట్లాడేదానివా? సాటి ఆడదానికి దాని బాధ ఏమిటో కష్టం ఏమిటో నాకంటే నీకే బాధ తెలిసి ఉండాలి.
అది తెలుసు కాబట్టి ఉన్న ఒక్క వస్తువు అయినా జాగ్రత్త పరచుకోవాలనుకున్నాను.
అమ్మా అమ్మా అన్నం పెట్టవే.
పొద్దున్నే అన్నం గిన్నె ఉన్నారంటే చంపుతాను, పొండి బయటికి. ఈ గొలుసైనా నా మెళ్ళ మీరు దిగేసిందేం కాదు, మా పుట్టింటి వాళ్ళు పెట్టింది. కనీసం ఇదైనా నా పిల్లలకి దక్కనివ్వండి.
అలాగే, నీ కన్న తండ్రి పెట్టినాగా నీ కన్న బిడ్డలకే ఉంచుకో. నే కట్టిన తాళి నాకివ్వు.
అలాగే ఇస్తాను. ఈ మెళ్ళ ఓ తాడు ముడేయండి, పసుపు తాడు కాదు, ఉరితాడు. ఆ తర్వాత నా పిల్లలు దిక్కులేని అనాథలవుతారు. అప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు, అడిగే వాళ్ళు ఉండరు.
మావయ్య మావయ్య అమ్మ ఏంటి కనపట్లేదు?
కనపడడం లేదా?
ఓం దినకరం ప్రభాకరం దివ్యతేజోధరం సకల జగదాధారం అఖిలం శశ్వత్ శుభకరం దినకరం.
కాళ్ళు నొప్పి పెడుతున్నాయా? ఇంకాస్త మెట్లే, దాంతో అయిపోతుంది. ఆ తర్వాత రోడ్ వస్తుంది, అక్కడ అక్కర్లేదు. ఇది ఇది అయిపోయింది. ఇది ఇక్కడ ఇట్రండి, రండి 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 రండి, ఇట్రండి.
నమస్కారం చలపతి బాబు.
లలిత, అమ్మా,
అమ్మా అమ్మా
అమ్మా లలిత, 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 అమ్మా.
అమ్మా.
కాసేపు మాట్లాడకండి, అలవాట్లేదు కదా, అలసిపోయి పడిపోయి ఉంటుంది. మీరింటికి వెళ్ళండి, లేవగానే అన్ని మెట్లకు పూజ చేయించి నేను తీసుకొస్తాను.
చేసే నిర్వాకం చాలవయ్యా. చిన్నప్పటి నుంచి అన్ని దేవుళ్ళని ఈ పసుపు కుంకుమలతోనే కొలిచిందే. ఏ దేవుడు దాన్ని పసుపు కుంకుమ నిలిపాడయ్యా? చాలు చాలే. అమ్మా లలిత, దమ్మా దా.
ఆ మెట్లు కూడా పూర్తి చేసి ఉంటే ఎంత మంచి జరిగేదో.
ఎట్టా జరుగుద్దిరా? గోదాట్లో మునిగితే పుణ్యం వత్తది అన్నారని ముక్కు మూసుకొని నీళ్ళల్లో అట్టాగే కూకుంటే అట్టాగే పైకి వెళ్ళిపోతాం. దేనికైనా ఓ పద్ధతి ఓ నిమిటం ఉండాలా. ఏం కాసిన కూసిన మెట్లా? ఓ కోటిపల్లి కానుండి కొండపల్లి వరకు ఉన్నాయి. వీటన్నిటికీ పూజలు చేయాలంటే ఆడకూతురు తట్టుకోవద్దా?
చేయకపోతే కష్టం ఎలా తీరుతుంది?
ఓరే, గుళ్ళో పూజలు చేయాలంటే నువ్వే చేస్తున్నావేట్రా? పూజారికో చేస్తున్నారు, మనం అట్ట పూలు ముట్టుకుంటున్నాం అంతే. కానీ పుణ్యం మనకు వచ్చేస్తున్నారు. అట్లాగే ఆ అమ్మ కష్టాలు పోవాలంటే ఆ అమ్మే చేయక్కర్లేదు. ఆ అమ్మ పేరు చెప్పి నువ్వైనా చేయొచ్చు, నేనైనా చేయొచ్చు. నీకు మంచి జరగాలని మీ నాయనమ్మ చేయడంలా అంతే.